సభకు నమస్కారం. కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారు, ఆయన మితభాషి, స్నేహశీలి, మృదుభాషి. ప్రముఖంగా ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో విద్యార్థి దశ నుంచి చివరి నిమిషం వరకు, చివరి శ్వాస వరకు కూడా పార్టీ కోసం పనిచేశాడు. ఆయన స్కూల్లో ఉంటే స్కూల్లో కమ్యూనిస్టు సంఘంలో ఉన్నారు, కాలేజీలో ఉన్నారు, మా యూనివర్సిటీకి వచ్చినా అంతే. అలానే పార్టీలో కూడా అంచెలంచెలుగా రాష్ట్ర సమితి నుంచి దేశ స్థాయికి వెళ్ళాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి అవకాశం రావటం అరుదు. ఆయన ఔన్నత్యాన్ని తెలియజేస్తుంది. మనం మాట్లాడుకోవటం కాదు, ఎవరైనా ఒక మనిషి బతికున్నప్పుడు కాదు ఆయన ఔన్నత్యం తెలిసేది, పోయిన తర్వాత ప్రజల మనసుల్లో ఉన్నవాడే నిజమైన నాయకుడు. మొన్న నేను ఆయన సంస్మరణ, ఆయన చనిపోయినప్పుడు భౌతిక కాయాన్ని చూడటానికి వెళ్ళాను. బాబు గారితో పాటు నేనే ముందెళ్ళా. అక్కడ తెలంగాణ నలుమూలల నుంచి, పల్లెల నుంచి వచ్చారు సంచులు పెట్టుకొని. అట్లనే ఇప్పుడే రామకృష్ణ గారు చెప్పాడు, బీజేపీ నాయకులు కూడా వచ్చారు. అంటే ఆయన రాజకీయాల్ని ఎంత ఉన్నతంగా నడిపేవారు. స్నేహం వేరు, విధానం వేరు, పార్టీ వేరు, మానవ సంబంధాలు వేరు అన్నట్లుగా నడిపాడు. ఈరోజు తరం నేర్చుకోవాల్సింది ఉంది. ఇప్పుడు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో పరిస్థితులు, మనం పూర్వ వైభవాన్ని తీసుకొని రావటానికి మనందరం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా ఆయన చివరి శ్వాస వరకు అన్న మాటలో అర్థం ఏంటంటే, నేను ఎన్టీ రామారావు గారి 100 సంవత్సరాలైన సందర్భంగా శకపురుషుడని ఒక పుస్తకం రాస్తున్నాను. స్పెషల్ ఇష్యూ తయారు చేశారు. దానిలో సురవరం సుధాకర్ రెడ్డి గారికి కూడా అన్నగారితో పరిచయం ఉంది. ఆ కాలం నేను కూడా చిన్నప్పటి నుంచి విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉండటం, మీ కాలేజీలో స్కూల్లో వామపక్ష సంఘాలనే బలపరిచేవాడిని నేను. అదే విధానం మా ఫ్యామిలీ కూడా, మా నాన్న కూడా అదే. అలా నాకు బాగా సంబంధాలు, లీడర్స్ అందరితో పరిచయాలు ఉండేవి మీ కమ్యూనిస్ట్ పార్టీ ఉభయ కమ్యూనిస్టులతోనూ చీల ముందు నుంచి. సరే, సురవరం సుధాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఇంట్లో ఆయన అనారోగ్యంతో ఆ బాల్స్ ఉంటాయి చూడండి, రెస్పిరేటరీ ఎక్సర్సైజ్ చేస్తారు. అది టేబుల్ మీద పెట్టుకొని, మేడం ఉంది, టేబుల్ మీద పెట్టుకొని పుస్తకాలు చదవటం, ఏదో రాస్తా కూర్చున్నాడు. ఏం సుధాకర్ రెడ్డి గారు అంటే, నాకు పొద్దుపోదండి, నేను ఏదో కార్యక్రమం చేయాలి, పార్టీ కోసమే పనిచేస్తున్నాను అన్నాడు. అయితే ఇట్లా అన్నగారి గురించి ఒక వ్యాసం రాయాలండి, ఆయనతో మీకున్న అనుభవాలు ఇదంటే తప్పకుండా రాస్తాను. నేను కొంతమందికి బాధ్యత అప్పచెబితే ఆయన రెస్పిరేషన్ ఎక్సర్సైజ్ చేస్తూ అందరికంటే ముందు పంపిండు. చూడండి, వాళ్ళ నుంచి వాళ్ళ విలువలు, మనుషులు ఎట్లాంటి వాళ్ళు మనం నేర్చుకోవాల్సింది. అలానే కొద్ది కాలానికి నేను అన్న ఎన్టీ రామారావు గారి పేరుతో యూట్యూబ్ ఛానల్ పెట్టా. ఎందుకు? ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన భావజాలం భావితరాలకి తెలియజేయాలని ఈ కార్యక్రమం నేను చేస్తున్నా. ఆ విషయం చెప్తే పాపమైన రెస్పిరేషన్ దీనిలో ఉన్నాడు, ఇస్తాడా ఇయ్యడా అనుకొని అడగటం మన ధర్మం, మళ్ళా తర్వాత అడగలేదే అనుకుంటే ఎట్లా అని వెళ్ళి మళ్ళా అడిగాను. పంపించండి ఛానల్లో చెప్తాను అన్నాడు. ఎట్ట చెప్తాడో అనుకున్నా, కానీ ఆయాసంతోనే చెప్పాడు. ఇప్పుడు కూడా చూడండి ఆయన వాయిస్ ఉంది. ఏమని చెప్పాలండి, నిజంగా నేను చలించిపోయా. ఇవాళ రేపు కొంచెం ఆరోగ్యం బాగలేకపోతే విశ్రాంతిలో ఉన్నామని చెప్తారు. అట్లాంటి కాలం నిజంగా ఆయన మహానుభావుడు, ఆయన ఔన్నత్యం, ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సినవి ఉన్నాయి, మనం అమలు చేయాల్సినవి ఉన్నాయి. పార్టీ ఏదైనా ఆయన్ని లీడర్గా నేను గౌరవిస్తూ నా శ్రద్ధాంజలి ఘటిస్తూ, వారి కుటుంబ సభ్యులు కూడా వారు వెళ్ళిన తర్వాత 4.5 ఎకరాల పొలం విజయలక్ష్మి గారు పిల్లలు వాళ్ళకు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎవరండి ఈ కాలంలో తండ్రి ఆస్తి కోసం పిల్లలు పోట్లాడుకునే కాలంలో పిల్లలు భార్య అందరూ కలిసి 4.5 ఎకరాలు పేదలకు పంచి ఇచ్చారు. అంటే మనస వాచ కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని అమలు చేసేటటువంటి కుటుంబం వారిది. కమ్యూనిస్ట్ ఉద్యమంలో పుట్టారు, కమ్యూనిస్ట్ ఉద్యమం గాలి పీల్చారు, గాలి వదిలారు, చివరికి కూడా అమలు చేస్తున్నందుకు నేను వారికి మరొకసారి అభినందిస్తూ నమస్కారం, సెలవు తీసుకుంటున్నాను.